హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు వేట మాంసం కూర తక్కువ మసాలాలతో చాలా సింపుల్గా ఎలా వండాలో చూద్దాం. ఇది చపాతీకి, రైస్కి చాలా చాలా బాగుంటుంది. మసాలా కూడా ఎక్కువ ఉండదు, పొట్టకు హాయిగా కూడా ఉంటుంది. మనం హాయిగా తినేయచ్చండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని కడిగేసి పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయింది, ఆయిల్ వేసుకోవాలి. కాస్తంత ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటిని బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీనిలోనే కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసేద్దాం. అలాగే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది, అందుకే అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, అలాగే పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని వాటర్ అంతా కూడా చక్కగా మగ్గిపోయేలాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. వాటర్ అంతా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇంకొక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన కారమే కాబట్టి సరిపడా కారం ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సరిపోతుంది. ఇంకొక నిమిషం పాటు మగ్గనిద్దాం. దీనిలోనే గరం మసాలా కూడా వేసుకుందాం.
చక్కగా నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుందాం. మటన్ కాస్త ఎక్కువగా ఉడకాలి కదా, 2.5 గ్లాస్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిద్దాం. 10 విజిల్స్ వరకు రానిచ్చాను. ఇప్పుడు మూత తీసేద్దాం. ఇంకాస్త ఎగరాలి, పులుసు కొంచెం ఎక్కువే ఉంది, దీన్ని ఎగరబెట్టుకుందాం. చక్కగా ఉడికింది కూర. ఇంకొక నిమిషం పాటు ఉడకనిద్దాం. కూర ఎగిరిపోయింది. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. అలాగే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకుందాం. స్టవ్ ఆపేసుకుందాం. అంతే అండి, వేట మాంసం కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.